హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచాన్ని వణికించిన కరోనా వైరస్ మళ్ళీ వస్తుందా అంటే ఎస్ అనే చెప్పుకోవచ్చు. డిసెంబర్ 2019 వుహాన్లో స్టార్ట్ అయిన ఈ కరోనా వైరస్ అనేది ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి చాలామంది ప్రాణాలైతే బలిగొంది. అలాంటి మహమ్మారి కరోనా వైరస్ మళ్ళీ వ్యాప్తి చెందుతుంది. సో తాజాగా సింగపూర్, థాయిలాండ్, హాంకాంగ్, చైనాలో వేలల్లో దీని యొక్క కేసులు నమోదవుతున్నాయి. ఇప్పటి వరకు సింగపూర్ ఏప్రిల్ నెల చివరిలో 14,000 కేసులు అయితే నమోదయ్యాయి. అదేవిధంగా చైనా, థాయిలాండ్, హాంకాంగ్ ఇలాంటి నగరాల్లో కూడా వేల సంఖ్యలో ఈ కరోనా కేసులు అనేది నమోదవుతున్నాయి. అదేవిధంగా మన ఇండియాలో కూడా ఈ కరోనా కేసులు అనేటివి అక్కడక్కడ నమోదవుతున్నాయి. సో కాబట్టి ఈ కరోనా రాకుండా మనమైతే ఇప్పటి నుండి చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కరోనా వైరస్ రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చూద్దాం. ముందుగా మీరు బయటకు వెళ్ళేటప్పుడు మాస్క్ అనేది తప్పకుండా ధరించాలి. సో మాస్క్ ఉంటేనే మీరు బయటకు వెళ్ళండి. అదేవిధంగా మీరు భోజనం చేసేటప్పుడు సో మీ చేతులు అనేటివి శుభ్రంగా కడుక్కోవాలి. హ్యాండ్ వాష్ లాంటి లిక్విడ్స్తో మీ చేతులు అనేటివి శుభ్రంగా కడుక్కోవాలి. జనసంద్రం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో తప్పకుండా మాస్క్ అనేది ధరించండి. సో డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేయండి. మాస్క్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇప్పటి నుండే మాస్క్ అనేది మెయింటైన్ చేయండి. మీరు చికెన్ లేదా మటన్, గుడ్లను తినాలి అనుకుంటే సో వాటిని బాగా ఉడికించి తినండి. సో ఈ విధంగా చేస్తే మీరు కరోనా వైరస్ నుండి మనమైతే తప్పించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను.